బీసీ మహాసభ నా భూతో నా భవిష్యత్ అనే విధంగా లక్షలాది మంది బీసీ నాయకులు కార్యకర్తలతోటి telugudesam janasena కూటమి బీసీ సభ అయితే విజయవంతంగా ముగిసింది. అయితే అందులో ప్రధానంగా చూస్తే వరాల జల్లు ప్రకటించింది కూటమి. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి బీసీకి నాలుగు వేల రూపాయల పెన్షను. ఇది ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి అంశం. అంటే గతంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానన్నది. అంటే బీసీ అని చెప్పలేదు, నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానన్నారు. మరి అదైతే అమలు చేసిన పరిస్థితి అయితే లేదు. కానీ ఇక్కడ telugudesam మాత్రం ప్రత్యేకంగా బీసీలకు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. మొత్తం చూస్తే సంక్షేమ పథకాలతోటి బీసీల ఓటు బ్యాంకు ఎవరు దక్కించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా telugudesam ప్రధానంగా చూస్తే బీసీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్తో పాటు బీసీ సప్లాన్ ద్వారా ఐదేళ్లలో లక్షన్నర కోట్లు ఖర్చు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ వైసీపీ ప్రభుత్వం ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల పదవులను దూరం చేసిందని, తాము అధికారంలోకి వచ్చాక ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ పునరుద్ధరిస్తామన్నారు. అదేవిధంగా ఆర్థికాభివృద్ధి, ఉపాధికి ప్రోత్సాహాలు ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తామన్నారు. చట్టబద్ధంగా కుల గణన నిర్వహిస్తామన్నారు. చంద్రన్న బీమాతో పది లక్షలతో పునరుద్ధరిస్తామన్నారు. పెళ్లి కానుకలు లక్ష రూపాయలకు పెంపు, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాం, విద్యా పథకాలన్నీ పునరుద్ధరిస్తాం, బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్ల నిర్మాణాలకు ఏడాదితో పూర్తి చేస్తాం. అసలు జయహో బీసీ సభలో డిక్లరేషన్ ఏదైతే ఉందో అసలు వరాల జల్లు బీసీలకైతే. మరి ఈ ఈ బీసీలకు సంబంధించి మేనిఫెస్టో ఏదైతే ఉందో మరి ఏ మేరకు బీసీల ఓట్ బ్యాంకు సాధించే అవకాశం. అదేవిధంగా janasena బీసీలు ఐక్యంగా ఉంటేనే వైసీపీ భూతాన్ని ఎదుర్కోగలం. వైసీపీ పాలనలో బీసీలకు రక్షణ కరువైంది. మూడు వందల మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇరవై ఆరు వేల మందిపై అక్రమ కేసులు బనాయించారు. ఎస్సీ ఎస్టీల మాదిరే బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం అవసరం. నిధులు విధులు లేని యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చేతులు దులుపుకున్నారు. బీసీలను శాసించే స్థాయికి తీసుకెళ్తాం. జయహో బీసీ సభలో janasena అధినేత పవన్ కళ్యాణ్. మొత్తాన్ని చూస్తే అటు tdp janasena అధినేతలు ఇద్దరూ కూడా పూర్తిగా బీసీలను ఆకట్టుకున్నట్టయితే తెలుస్తూ ఉంది. మొత్తానికి బీసీల మద్దతు ఎవరిది అనేటువంటి అంశాలు చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం మర్రాపు సురేష్ గారు, janasena పార్టీ సీనియర్ నాయకులు, గజపతి నగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనతో జుమ్కలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా దాసరి శేషు గారు, telugudesam పార్టీ నాయకులు మనతో జుమ్కలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా తిరుత్తణి వేణుగోపాల్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతోటి జుమ్కలు అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా దాసరి శేషు గారితో మాట్లాడదాం, tdp నాయకులు. శేషు గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్, నమస్తే మీకు ప్యానల్ ఉన్న వాళ్ళకి వీక్షకులకి.
నేను మొత్తానికి వరాల జల్లు ప్రకటించేశారు. మరి ఇవి ఇంప్లిమెంట్ అవుతాయని అనుకోవచ్చా? సాధ్యపడేటువంటి వరాలు అనుకోవచ్చా వీటిని, ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో? ఎందుకంటే గతంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇంతకన్నా ఎక్కువ స్థాయిలోనే పథకాలు ప్రకటించింది. మరి కొన్ని చేసిన పరిస్థితిని కొన్ని చేయలేకపోయింది.
ఇంతకుముందు మనం ఆల్రెడీ చేసినటువంటి పథకాలని వీళ్ళు ఆపేసినటువంటి పథకాలని ఇంకొంత బెటర్ చేసి ఇచ్చిన డిక్లరేషన్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కి హండ్రెడ్ పర్సెంట్ ఇది సాధ్యమయ్యాయి. ఎందుకంటే గతంలో ఏవైతే కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చినటువంటి, రుణాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది ఉంది. అదే విధంగా ఎవరైతే చేనేత, కల్లుగీత, లేకపోతే నాయి బ్రాహ్మణ ఎవరైతే కుల వృత్తులతో ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అరవై ఏళ్ళకి పెన్షన్లు అన్నా అరవై ఏళ్ళకి పెన్షన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది సార్. దాంతో పాటు ఏదైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ఉన్నాయో అత్యధికంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ఇవ్వడం కూడా జరిగింది. దాంతో పాటు best available school scheme కానీ, దాంతో పాటు ఏదైతే ఈ యొక్క బీసీలకు సంబంధించినటువంటి బీసీ కార్పొరేషన్ తో పాటు వివిధ ఫెడరేషన్స్ కూడా పెట్టి ఆ ఫెడరేషన్స్ ద్వారా అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ మనం చేయడం జరిగింది సార్. దానికి వీరు వచ్చిన తర్వాత ఏలూరులో ఏదైతే వైసీపీ చేసినటువంటి ఏలూరులో బీసీ జైహో బీసీ మీటింగ్ ఏదైతే ఎలక్షన్ ముందు ఆర్ కృష్ణ గారిని తీసుకొచ్చి పెట్టారో అప్పుడు వారు చెప్పింది ఏంటంటే మొత్తం నూట ఇరవై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని, ప్రతి కార్పొరేషన్ ద్వారా కూడా కోట్ల రూపాయలు కేటాయించి నిధులు విధులు ఇస్తామని, అదేవిధంగా నామినేషన్ వర్క్స్ ఏవైతున్నాయో వర్క్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని, నామినేటెడ్ పదవుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని వీరు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ఆ మాట తప్పినటువంటి సందర్భంలో ఇక్కడ ఏదైతే ఇరవై నాలుగు పర్సెంట్ కి తగ్గించారో, ఏది స్థానిక సంస్థలో రిజర్వేషన్ ముప్పై నాలుగు పర్సెంట్ ఉంటే దాన్ని ఇరవై నాలుగు శాతం తగ్గించారో, తద్వారా దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు ఏదైతే పదహారు వేల ఎనిమిది వందల స్థానిక సంస్థల పదవులు కోల్పోయినటువంటి నేపథ్యంలో ఆ ఇరవై నాలుగు పర్సెంట్ నుంచి మరలా ముప్పై నాలుగు పర్సెంట్ పునరుద్ధరిస్తామని, దాంతోపాటు ఏదైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయో వాటిలోను కూడా ముప్పై నాలుగు పర్సెంట్ అమలు చేస్తామని చెప్పి ఏదైతే ఇచ్చారో హండ్రెడ్ పర్సెంట్ అది సాధ్యమైంది. గతంలో కూడా చూస్తే కనుక ఇచ్చినటువంటి చైర్మన్ పదంలో టీటీడీ కానీ, ఏపీఐఐసీ కానీ, ఒక తుడా చైర్మన్ కానీ, ఇలాంటి ఫైనాన్షియల్ క్యాపబిలిటీ పొటాన్షియాలిటీ ఉన్నటువంటి కమిషన్స్ కూడా, అదేవిధంగా కార్పొరేషన్స్ కూడా చైర్మన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ అండి ఈ చేసి తీర్థం. దాంతో పాటు ఏదైతే పెళ్లి కానుకలు ఇచ్చామో ఆ పెళ్లి కానుకలు వీళ్ళ లక్ష్య చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత ఎత్తేసారు. చంద్రన్న బీమా ఇస్తే జగనన్న బీమా ఇయ్యాల్సింది అది కూడా తీసేశారు. దానివల్ల ఎంత లబ్ధి చేకూరుతుందో మేమంతా కూడా I witness అండి ఆ రోజున. ఎందుకంటే ఆ రోజున ఎవరైనా మామూలు నేచురల్ డెత్ తో చనిపోతే రెండు లక్షలు, యాక్సిడెంటల్ డెత్ అయితే కనుక ఐదు లక్షలు, చనిపోయిన రోజున మట్టుగా ఐదు వేల రూపాయలు ఇచ్చి within one month two months లో ఆ అమౌంట్ అనేది ఆ ఫ్యామిలీకి ఇస్తే ఎవరైతే ఫ్యామిలీలో సంపాదికులు ఉన్నారో వాళ్ళ ఆల్ ఆఫ్ సడన్ చనిపోతే ఫ్యామిలీ ఎలాంటి స్థితిలో ఉంటుందో మాకు తెలుసు, ఐడియా ఎంత మంది కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. అలాంటి వారికి ఆ డబ్బు అనేది ఎంత ఉపయోగకరంగా ఉండేదండి. దాన్ని వీళ్ళ పూర్తిగా నా అసలు పూర్తిగా నాశనం చేసినటువంటి నేపథ్యంలో దాన్ని పది లక్షలకు పెంచడం అనేది ఈ రోజున అంత ప్రతి ఒక్కరు కూడా హర్షం చేస్తున్న విషయం అనేది చాలా అద్భుతమైనటువంటి పథకం. ఇలాంటి సందర్భంలో ఏదైతే బీసీలకు రక్షణ చట్టం అన్నారు, మీరే ఇందాక janasena అని చెప్పినట్టుగా దాదాపు ఇరవై ఆరు వేల పద మందిని కేసులతోని మూడు వందల మందిని అక్రమంగా చంపేసినటువంటి నేపథ్యంలో బీసీలందరికీ కూడా ఉనికి ప్రశ్నార్థకమైనటువంటి నేపథ్యంలో ఏదైతే S C S T atrocity act ఏదైతే ఉందో అదే విధంగా బీసీల కోసం కూడా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం ఏదైతే ఉందో అది చాలా అత్యవసరమైంది. అన్నిటికీ మించి ఏదైతే బీహార్ లో కులగణన చేశారో రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం కులగణనకు అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ వాలంటీర్లతోని పెట్టి ఒక సహేతుకమైనటువంటి శాస్త్ర సాంకేతికమైనటువంటి పద్ధతి లేకుండా ఊరికే వాళ్ళ ఓటింగ్ ఆస్పెక్ట్ లో చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ఉందో సాంకేతికంగా దాన్ని కేంద్ర పరిధిలో ఆ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మరి శాస్త్రీయబద్ధంగా కులగణన ఏదైతే చేస్తామన్నారో అది ఫిఫ్టీ పర్సెంట్ ఎబోవ్ ఉన్నటువంటి జనాభాకే మరి మీరు చూస్తే కనుక ఇరవై ఏడు పర్సెంట్ కూడా సరైనటువంటి పరిస్థితుల్లో రిజర్వేషన్ అమలు కావట్లేదు. ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నది ఇరవై నాలుగు పర్సెంట్ వచ్చింది. వారు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ఈ కులగణన ఎంతో మరి ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని దశాబ్దాల డిమాండ్ ఈ దేశంలో ఉంది కాబట్టి దాన్ని సహేతుకంగా మేము చేపడతామని ఏదైతే చెప్పారో ఇది బీసీలకి మరొక అడుగుని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరూ కూడా అయితే ఎవరైతే బీసీలు ఉన్నారో వీళ్ళందరూ కూడా నిన్నటి నుంచి కూడా అనేకమైనటువంటి ప్రశంసలు అయితే ఈ డిక్లరేషన్ మీద కురిపిస్తున్నారు. డౌట్ లేదండి, ఏదైతే మొదటి నుంచి telugudesam పార్టీకి బీసీలు వెన్నుదన్నుగా ఉన్నారో అలాంటి పరిస్థితి మరలా పునరావృతం అవుతుంది. ఎందుకంటే ఎవరైతే నమ్మి అటువైపు వెళ్ళారో వాళ్ళని నిండా ముంచినటువంటి పరిస్థితుల్లో మరలా telugudesam పార్టీతోనే గౌరవం అనేది బీసీలకు వచ్చింది. ఈసారి janasena కూడా కలిసి ఉన్నాడు కాబట్టి ఇరు పార్టీలటువంటి నాయకత్వం, సమిష్టి నాయకత్వంలో బీసీలు ఆర్థిక అభివృద్ధి, రాజకీయ అభివృద్ధి, సాధికారత, సాంఘిక సాధికారత ఖచ్చితంగా సాధిస్తారని అందులో అనుమానం లేదు. ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవటం అయ్యే పథకాలు అనేకమైనటువంటి కసరత్తులు చేసిన తర్వాతనే అనుభవించినటువంటి chandrababu naidu గారు, ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి pawankalyan గారు ఇద్దరు కలిపి తీసుకున్నటువంటి డిక్లరేషన్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది జరుగుతుందండి. బీసీలు ఈ పార్టీలకి వెన్నుదన్నుగా నిలవబోతా ఉన్నారు.
అంటే ఇక్కడ ఒకటి శేషు గారు, యాభై సంవత్సరాల దాటిన వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇవ్వటం ఎంతవరకు సాధ్యపడుతుంది? ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ప్రకారం కనుక చూసుకున్నా, రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా చూసుకున్నా, ఈ వరాల జల్లు అనేది మరి రాష్ట్ర ఆర్థిక మాంద్యానికి గండి కాదా?
ఖచ్చితంగా అండి, అందరం చెప్పేది అదే. మీరు సంపద సృష్టించి పంచిపెడితే స్టేట్ వెల్నెస్ అనేది బాగుంటది. మీరు సంపద సృష్టించకుండా ఉన్న వాటిని తాకట్టు పెట్టేసి అమ్మేసి మేము పంచుతామంటే పప్పు బెల్లాలాగా రాష్ట్రం నాశనం అవుతుంది. కానీ ఇక్కడ మీరు ఒకసారి ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఒక పక్కన chandrababu naidu గారు, ఓ పక్కన pawankalyan గారు, ఇరువురి మీద ఒక మంచి సదాభిప్రాయం ఉంది. అదేవిధంగా కార్పొరేట్ కంపెనీస్ అన్ని కూడా వీళ్ళ పరిపాలనలో రావటానికి ఏ రకంగా ఉంటది, ఏపీ బ్రాండింగ్ ఏ రకంగా ఉంటది అనేది గతంలో కూడా మీరు అనేక సందర్భాలు చూశారు. నాడు హైదరాబాద్ కానీ తర్వాత వచ్చినటువంటి పరిస్థితులు హెచ్సిఎల్ దగ్గర నుంచి కియా పరిశ్రమల దాకా అనేక పరిశ్రమలు వచ్చినటువంటి పరిస్థితి. సో సంపద పెంచుతూనే నలభై ఐదేళ్ళు పెన్షన్ అని, నలభై ఐదేళ్ళకి నేను పెన్షన్ ఇవ్వలేనని చెప్పిన తర్వాత ఏదో చేయొద్దు అన్నాడు. ఆగస్టులో పడాల్సిన డబ్బుల్ని ఈ రోజు వరకు కూడా ఇరవై ఆరు సార్లు పోస్ట్ పోన్ చేసినటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉంది. కానీ మా ఈ telugudesam ప్రభుత్వ హయాంలో రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు పెన్షన్ చేస్తానన్నది ఇమీడియట్ గా పెన్షన్ ఇచ్చారు. తర్వాత రెండు వేల రూపాయలు కూడా పెన్షన్ చేశారు. యాభై ఏళ్ళకి పెన్షన్ అంటే ఒకసారి ఆలోచన చేయాలండి. ఎందుకంటే ఈ రోజున కల్లుగీత కార్మికుడు ఉంటాడు. కల్లుగీత కార్మికుడు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా చెట్టు ఎక్కి దిగాలంటే అది ఎంత కష్టమైంది. మగ్గం వేసే చేనేత గాని, అదే విధంగా నాయ బ్రాహ్మణులు కానీ, ఎవరైతే కులవృత్తుల వారు ఉన్నారో వాళ్ళ తాలూకా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆసరాగా ఉంటది, చేదోడు వాదోడుగా ఉంటది. యాభై ఏళ్ళకి పెన్షన్ ఇవ్వటం వల్ల వాళ్ళ కుటుంబాన్ని వారిని ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి నేపథ్యంలో ఇదండి. ఎందుకంటే chandrababu naidu గారు మీకు తెలుసు, ఒక ఎకానమిస్ట్ గా ఆయన ఏదైనా ఒక చాలా ప్లాన్డ్ గా వెళ్తాడో, సంక్షేమం ఎలా చేస్తాడో దానికి మరి రెండు రెట్లు అభివృద్ధి చేసి ఆ అభివృద్ధి ఫలాలను మిగతా వాళ్ళకి పంచేటువంటి ఆస్పెక్ట్ లో పనిచేస్తారు కాబట్టి అందులో అనుమానం ఏం లేదు సార్. ఖచ్చితంగా ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ work out అవుతుందండి. ప్రజలు కూడా ఇప్పటికే దీని మీద పెద్ద ఎత్తున ఒక డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. ఒక మంచి పాజిటివ్ వైపు అయితే కనపడుతూ ఉందండి, అందులో అనుమానం లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతాయి. దీంతో పాటు ఏదైతే ఈ ప్రభుత్వంలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల బీసీల సప్లాన్ నిధులు పక్కదారి పట్టించినటువంటి నేపథ్యం, ఈ యాభై ఆరు కార్పొరేషన్లు ఒక్క కార్పొరేషన్ ద్వారా కూడా ఏ ఒక్క కమ్యూనిటీకి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం అందించినటువంటి నేపథ్యంలో గతంలో ఏదైతే చేసినటువంటి టెడ్డి ట్యాపర్స్ కానివ్వండి, అదేవిధంగా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏవైతే ఫెడరేషన్స్ పెట్టున్నారో రజకులకు కానీ ఇలాంటి ఈ యొక్క కమ్యూనిటీస్ ఏదైతే ఈ ఇతను నిర్వీర్యం చేసినటువంటి కార్పొరేషన్ అని వాటిలన్నింటిలో మనం పునరుద్ధరణ చేసి సంవత్సరానికి ముప్పై వేల కోట్ల రూపాయల బడ్జెట్లు ప్రత్యేకంగా కేటాయించి బడ్జెట్ పరంగా దాదాపు ఐదేళ్లలో ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క కులాల అభివృద్ధికి మేము కృషి చేస్తామని ఏదైతే చెప్పారో ఖచ్చితంగా హర్షణీయమండి. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఇంతవరకు ఇదిగో ఈ కార్పొరేషన్ ద్వారా నేను ఈ రూపాయి బెనిఫిట్ పొందాను అన్న వాళ్ళని ఒక్కళ్ళు చూపించండి, నవరత్నాలు ఇస్తున్నాము, మీ అందరి అకౌంట్ లో డబ్బులే. అప్పుడు అందరికీ ఇచ్చేటువంటి కామన్ యాక్టివిటీలో బీసీలు కూడా ఇస్తున్నారు కదండి. బీసీలకి సపరేట్ గా ఇదిగో మీకు ఈ రజక కార్పొరేషన్ ద్వారా ఈ డబ్బులు ఇచ్చాం, లేకపోతే ఈ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ ఇది ఇచ్చాం, కుమ్మర కార్పొరేషన్, శాలివాహన కార్పొరేషన్ ద్వారా ఈ రూపాయి ఇచ్చాం, లేకపోతే యాదవ కార్పొరేషన్ ద్వారా మీకు ఈ ఇది చేయగలిగాం అని ఏదైనా ఒక కార్పొరేషన్ ద్వారా ఇదిగోండి ఇంత బడ్జెట్ కేటాయించి ఇంతమందికి మేము చేసాము, పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చాము, వాళ్ళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలిగాము, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మనం ఇదిగోండి ఈ పని చేసాం.
Right.
ఏదైనా ఒక్క కార్యక్రమం ఉంటే చెప్పమని పర్లేదు, తప్పులేదు. ఏదైనా ఒక కార్యక్రమం ఉందా? ఏదన్నా అంటే ప్రతిదానికి నవరత్నాలు చూపించడం, నవరత్నాల నుంచి వాలంటీర్ల నుంచి తీసుకొచ్చినటువంటి డేటాలో ఈ కులానికి ఎంత ఖర్చు పెట్టారంటారు. ఏంది ఖర్చు పెట్టారంటే విద్య ద్వారా అమ్మఒడి వేసిన డబ్బులు, లేదా చేయూతకి వేసిన డబ్బులు, రైతు భరోసాకి వేసిన డబ్బులు, అంటే ఈ కమ్యూనిటీస్ లో ఉన్నటువంటి వాళ్ళని సాగ్రిగేట్ చేసి ఇదే రూపాయిని మల్టిప్లై చేసి చూపించడం తప్ప ఈ కమ్యూనిటీలకు పర్టికులర్ గా ఇదిగో ఈ కార్యక్రమం చేపట్టి వీళ్ళని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చాం, వీళ్ళ ఆర్థిక అభివృద్ధికి ఇదిగో దీని ద్వారా మేము కృషి చేసాం అన్న ఒక్క ప్రోగ్రాం చెప్పమనండి, ఒక్క ప్రోగ్రాం.